మన ఆఫీస్లో ఈ ఎలక్ట్రానిక్ వెహికల్స్ ఇంతకుముందు కూడా పెట్టారు. దీని అవసరం ఎంతో ఉంది. మనం ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చూసుకుంటే హైదరాబాద్లో కార్లు చాలా తక్కువ ఉండేవి, వాతావరణం చాలా చల్లగా ఉండేది, పొల్యూషన్ కూడా చాలా తక్కువ ఉంది. అదే ఈరోజు ఒక వన్ అవర్ మనం సిటీ రోడ్ మీద ప్రయాణం చేసినప్పుడు ఎంత ఆరోగ్యవంతులైనా కూడా నీరసించిపోతున్నారు. దానికి కారణం ఏంటంటే because of the vehicle pollution. ఈ వెహికల్ పొల్యూషన్ తగ్గించడానికి మనకు ప్రపంచవ్యాప్తంగా ఎన్నో సంస్థలు పరిశోధనలు చేస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా వెహికల్ పొల్యూషన్ మన దగ్గరగా ఇదవుతుంది. ఎక్కడో కా పరిశ్రమలు ఉంటాయి. పరిశ్రమలు ఉన్నప్పుడు ఆ పరిసరాల్లోకి మనకు వెళ్ళకపోతే ఆ కాలుష్యానికి మనం గురికాము. ఈ వెహికల్ పొల్యూషన్ తప్పించుకుంటాం ఏ ఒక్కడు స్కూల్ పిల్లలు తప్పించుకోలేరు, పెద్దోళ్ళు తప్పించుకోలేరు, ఎంప్లాయీస్ తప్పించుకోలేరు, ట్రావెల్ ఏ విధమైన ట్రావెలర్ రోడ్డు మీద పెడెస్ట్రియన్ కూడా తప్పించుకోలేరు. పెడెస్ట్రియన్ నేను వెహికల్ వాడతలేదు కదంటే వాడు ఈ స్మోక్ని తప్పించుకోలేరు. దీన్ని తప్పించటం కోసం ఈ ఎలక్ట్రానిక్ వెహికల్స్ విప్లవం ప్రపంచవ్యాప్తంగా వచ్చింది. మనం హైదరాబాద్లో వెహికల్స్ విపరీతంగా పెరిగిపోయినాయి కాబట్టి ఇక్కడ కూడా డీజిల్ పెట్రోల్ వదిలేసి ఎలక్ట్రానిక్ వెహికల్స్ వైపుకి వెళ్ళాల్సి ఉంటుంది. దీని గురించి మనం షోరూమ్కి వెళ్తే వాళ్ళు రిప్రజెంటేటివ్స్ మనకి ఒక్కొక్కసారి సరిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారో చేయరు. ఇక్కడ వాళ్ళే వాళ్ళు వివిధ సంస్థల నుంచి వచ్చి మనకి ఎంతో కూలంకషంగా చెప్తారు. అది ఉపయోగించుకుని మనం కొనాలి అనుకున్న వాళ్ళు వీళ్ళ ద్వారా కొనుక్కుంటే మంచి లబ్ధి చేకూరుద్దని నేను భావిస్తున్నాను.